నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Bangladesh లో 1971 స్వాతంత్ర సమరయోధుల వారసులకు ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ కేటాయించడంపై వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. అలా మొదలైన వివాదం నిరసనగా మారి నిరసనలు చివరకు ఆ దేశ ప్రధానమంత్రి రాజీనామా చేసి దేశం విడిచిపోయేందుకు కూడా కారణమయ్యాయి. అయితే Bangladesh లో తలెత్తిన సంక్షోభం భారత సరిహద్దుల్లో భద్రతాపరమైన రిస్కును పెంచడమే కాదు, మరో విధంగా నష్టాన్ని కలిగించేలా ఉంది. దేశీయ దిగ్గజ కంపెనీలపై Bangladesh సంక్షోభ ప్రభావం పడుతోంది. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన చాలా కంపెనీలు ఇప్పుడు Bangladesh సంక్షోభం ముప్పులో ఉన్నాయి. ఆ కంపెనీల స్టాక్స్ భారీగా పడిపోతున్నాయి. మరి ఆ రాజకీయ సంక్షోభ ప్రభావం మన దేశ వాణిజ్యంపై ఎంత ఉంటుందనే అంశాన్ని వాణిజ్య వర్గాలు ఇప్పుడు పరిశీలిస్తున్నాయి. మన వస్తువుల ఎగుమతుల వ్యాపారం గత ఆర్థిక సంవత్సరంలో $437 బిలియన్. ఇందులో Bangladesh కు జరుగుతోంది 91,300 కోట్లే. పొరుగు దేశం కావడం, మన జౌలి కంపెనీలకు అక్కడ తయారీ యూనిట్లు ఉండటమే కాస్త ఇబ్బంది పెట్టే అంశం అవుతుందంటున్నారు విశ్లేషకులు. అక్కడ అనిశ్చితి కొనసాగితే మాత్రం రెడీమేడ్ దుస్తుల యూనిట్లు మన దేశానికి తరలి వచ్చే అవకాశం ఉందనే అంచనాలు కూడా వెలువడుతున్నాయి. బంగ్లా సంక్షోభం వల్ల భారత వాణిజ్యంపై అంతగా ప్రభావం ఉండకపోవచ్చని S&P global ratings అంచనా వేసింది. భారత్ నుంచి Bangladesh కు ఎగుమతులు స్వల్పంగా ఉండటం ఇందుకు కారణంగా తెలిపింది. Bangladesh లో గిరాకీ తక్కువగా ఉండొచ్చు, అందువల్ల భారత్ సహా ఇతర దేశాల నుంచి Bangladesh కు ఎగుమతులు తగ్గచ్చని S&P global ratings director Andrew తెలిపారు. Bangladesh తో భారత్ వాణిజ్యం ఏ ఏ రంగాల్లో ఉంటుందో ఓసారి ప్రధానంగా మనం చూస్తే కూరగాయలు, కాఫీ, తేయాకు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, మిఠాయిలు, శుద్ధి చేసిన పెట్రోలియం ఉత్పత్తులు, రసాయనాలు, పత్తి, ఇనుము, ఉక్కు, వాహనాలు. ఇక మనం Bangladesh నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల విక్రయానికి వస్తే చేపలు, ప్లాస్టిక్, తోలు, వస్త్రాలు మాత్రమే ఉంటాయి. సో దీంతో పెద్దగా భారత్పై అయితే అంత ప్రభావం పడదని చెప్తున్నారు. సో ఏది ఏమైనా పక్క దేశాలు ప్రశాంతంగా ఉంటేనే ఇక్కడ మన దేశం కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసమే భారత సర్కార్ బంగ్లాలో పరిస్థితులను ప్రతిక్షణం గమనిస్తుంది. ఆ దిశగా అక్కడ శాంతి నెలకొల్పేందుకు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో ఖచ్చితంగా ముందడుగు భారత్ వేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది వాటి news chips. Please subscribe hmtv.